నైన్ టీవీ డిజిటల్ స్వాగతం అనకాపల్లి జిల్లా నాతవరం మండలం పి జగ్గంపేట గ్రామంలో ఇటీవల జరిగిన తలుపులమ్మ తల్లి పండుగ సందర్భంగా ఏర్పాటైన కమిటీ పెద్దలు సర్పంచ్ జీవిరెడ్డి సోమన్న ద్వారా అడిగర్ల భాస్కర్రావు మరియు గ్రామ పెద్దల సమక్షంలో పండుగ సందర్భంగా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పోలీసులు సూచనలు పాటిస్తూ పండుగను విజయవంతంగా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్వా డిఎస్పీ నర్సీపట్నం శ్రీనివాసరావు నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ రేవతమ్మ ఆదేశాల మేరకు కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా నాతవరం పోలీసులు మరియు గ్రామ పెద్దల సహకారంతో గ్రామ యువతకు త్వరలో జరగబోయే వివిధ పోటీ పరీక్షలు ఆర్ఆర్బి గ్రూప్ డి గ్రూప్ త్రీ గ్రూప్ టూ ఇండియన్ ఆర్మీ ఇండియన్ నేవీ పోలీస్ కానిస్టేబుల్ సబ్ ఇన్స్పెక్టర్ సెంట్రల్ గవర్నమెంట్ టీచర్స్ జాబ్స్ కు సంబంధించిన స్టడీ మెటీరియల్ ను విశాఖపట్నం నుంచి తెప్పించి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు అందించడం జరిగింది అలాగే నాతవరం పోలీస్ స్టేషన్ తరఫున పి కిషోర్ నాతవరం మండలంలో కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా నూతనంగా ఏర్పాటు చేసిన మొబైల్ లైబ్రరీకి ఎన్సార్జీగా నియమించడం జరిగింది ఇకపై మండలంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు బుక్స్ కోసం ఆయన సంప్రదించి ప్రతివారం మెంబర్షిప్ కార్డు ద్వారా పుస్తకాలు వినియోగించుకోవచ్చు అన్ని పోటీ పరీక్షలకు సంబంధించిన స్టడీ మెటీరియల్ నాతవరం పోలీస్ స్టేషన్ హెడ్ క్వార్టర్లో అందుబాటులో ఉన్నాయి ఈ కార్యక్రమంలో గునుపూడి సర్పంచ్ సూర్యనారాయణ వేముల సూర్యబాబు పరదేశి అలాగే రెండు గ్రామాల యువత కే త్రీనాథ్ సామాజిక కార్యకర్త నాతవరం వారు పాల్గొన్నారు ఎస్పెరెన్స్ అన్ని కాంపిటేటివ్ పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న పి జగ్గంపేట గ్రామస్తులు మరియు గునుపూడి మునుపూడి గ్రామస్తులు యువత అందరికీ కూడా మా యొక్క నమస్కారం తెలియపరుస్తూ అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తూహీన్ సింహ గారి ఉత్తర్వుల ప్రకారం నర్సీపట్నం డిఎస్పి గారు మరియు సిఏ గారు ఉత్తర్వుల ప్రకారం కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా రీసెంట్గా ఈ ఊర్లో ఒక గ్రామ పండగ జరిగింది ఆ పండగలో గ్రామ పెద్దలు వచ్చి కమిటీ నుండి మాకు స్టేజ్ ప్రోగ్రామ్స్ గురించి అవ్వడం జరిగింది దాంతో పాటు అసాంఘిక కార్యక్రమాలు ఎటువంటి చేయబడద్దు మేము పోలీసు వారు వినవించగా వాళ్ళు మా వినవని గౌరవించి ప్రజలందరికీ ఆహ్లాదకరంగా ఒక స్టేజ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ దాంట్లో కొంత భాగం మరియు పోలీసులు కలిపి ఇద్దరు ఇరు వర్గాలు కలిపి ఆ మండలంలో ఉన్న యూత్కి మొబైల్ లైబ్రరీ ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో సదుద్దేశంతో పెద్దందరూ ముందుకు వచ్చారు పోలీస్ శాఖ తరఫు కూడా సగం సగం వెచ్చించి స్టడీ మెటీరియల్ని తెప్పించుకొని ఆ స్టడీ మెటీరియల్ ఎలా అంటే మా కానిస్టేబుల్ తరఫు నుండి ఒక కమిటీ పోలీసింగ్ పెడతాం అతనికి ఇన్ఛార్జ్గా ఎవరికి ఏ బుక్ కావాలో వారి ఆ బుక్లో మెన్షన్ చేసుకొని ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసుకొని సఫర్స్కి కానిస్టేబుల్ ప్రభుత్వంలో ఉంటారు ఆ బుక్ తీసుకెళ్తారు ఒక పది రోజుల తర్వాత అర్థమెటిక్ క్లోజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ జీకేకి వెళ్తారు తర్వాత ఇంకా వాళ్ళు బెటర్గా కావాలనుకున్న బుక్స్ ఏమైనా కాబట్టి మేము తెప్పిస్తాం స్టేషన్ దగ్గర పెడతాం అక్కడ సెంట్రల్లో పెడుతూ ఈ మండలంలో ఏ గ్రామంలో ఎవరికి ఏ బుక్ కావాలనుకున్నా అతని ద్వారా మెంబర్షా మెంబర్షిప్ కార్డులు ఇచ్చి దాన్ని రీప్లేస్ చేసుకుంటూ అందరికీ ఒక సుమారు ఒక యాభై నుండి వంద మంది వరకు యాస్పెంట్స్ అంటే అవకాశవాదులకి ఇవి కల్పించాలని ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్నాం ముఖ్యంగా ఈ సందర్భంగా మన గ్రామ సర్పంచ్ గారికి పి జగ్గంపేట గ్రామ సర్పంచ్ గారికి భాస్కర్ రావు గారికి మరియు పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం ఎందుకంటే వాళ్ళు ముందుకొచ్చి మనకి ఈ మంచి కార్యక్రమానికి మాకు తోడు పోర్పాటు చేశారు గ్రామంలో పండక్కి అసాంఘిక కార్యక్రమాలు జరగనివ్వకుండా మంచి కార్యక్రమాలు చేసి ఒక ఆదర్శవంతంగా ఈ నాతవరం మండలానికే ఒక ఆదర్శప్రాయంగా ఈ పంచాయతీని మొదటి అడుగుగా వేసినందుకు మా పోలీస్ శాఖ తరపు నుండి మా అధికారుల తరఫు నుండి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఆదర్శాన్ని అందరూ కూడా తీసుకొని ప్రతి పంచాయతీలో జరిగే పండుగలకి కొంతవరకు ఆ పిల్లలకి ఆ యూత్కి ఏ అవసరం ఉందో ఆ మెటీరియల్ తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా తద్వారా ఒక వంద యాభై ఉద్యోగాలు తీసుకోవాల్సింది కోరుతూ ఇంకా లాస్ట్ గేట్ అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ త్వరలో మనకి ఇక్కడ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా ఒక ప్రైవేట్ రంగంలో ఐటీఐ చేసిన ఉంటే వాళ్ళకి తనిఫీ తిప్పించి వాళ్ళకి ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలకి ఇంటర్వ్యూస్ పంపించే బాధ్యతను తీసుకుని వెహికల్స్ ప్రొవైడ్ చేస్తాం కాబట్టి ఎవరైనా సరే మాకు ముందుకు వచ్చి మా కానిస్టేబుల్కి అప్రోచ్ అయితే మేము అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కూడా అవకాశం ఇస్తాం థ్యాంక్ యూ ధన్యవాదాలు